వెల్కమ్ ల్ ఈ రోజు మనతో పాటు శ్రీ విద్యా ఉపాసకులు నలభై సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసనలోనే ఉన్నటువంటి వ్యక్తి శ్రీ శ్రీగురు కరుణామయ్య గారు ఉన్నారు చాలా మందికి రకరకాల సమస్యలు అయితే ఇబ్బందులు పడుతూ ఉంటారు కానీ ఆర్థిక సమస్యనే ప్రధానంగా చూస్తూ ఉంటారు కుటుంబ కలహాలకైనా వ్యాపారంలో అయినా ఏ పెట్టుబడుల్లో కను చూసుకున్నా సరే ఆర్థిక సమస్యలే ఎక్కువగా ప్రధానంగా చూపిస్తూ ఉంటారు దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు మనం గురు కరుణామయ్య గారి మాటలో నడికి తెలుసుకుందాం నమస్తే ఆర్థిక సమస్యలు అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయండి దాని నుంచి బయటపడడానికి ఏం చేయాలంటారు మొట్టమొదట సమస్యని నేను గుర్తించే విధంలో ఉంది ఓ తలపు వచ్చినా కూడా అది బ్రెయిన్ ట్యూమర్ ట్యూమర్ ఏమో అని అడిలిపోతే మందే తప్పు అంటే ఇది సమస్య అంటే నాకు తినడానికి కూడా తిండి లేకుండా రేపు ఒక చిన్న ఖర్చు తట్టుకోవడానికి శక్తి లేకుండా అంత బలహీన పరిస్థితిలో ఉంటే దాన్ని ఆర్థిక సమస్య అంటారు నాకు పది లక్షలు అండి నేను అనుకున్నాను ఇంకో ఇరవై లక్షల కాంట్రాక్టు అది రావట్లేదంటే అది ఆర్థిక సమస్య కాదండి నేను అనుకున్న కోరిక నెరవేరట్లేదు సో సమస్యను నేను గుర్తించాలి ముందు ఏదైనా సరే మనం బుద్ధి వల్ల ఒక కోరిక వస్తుంది దాని తప్పంటలే వచ్చినప్పుడు మంత్రాలు ఉన్నాయి ఉపాసన పద్ధతులు ఉన్నాయి కానీ ముందు చేయాల్సింది నేను చెప్పి తర్వాత సాధన పరిష్కారాలు చెప్తాను వచ్చినప్పుడు అమ్మవారి ముందు కూర్చుని మొట్టమొదట అమ్మ నీ వల్ల బాగానే ఉంది థ్యాంక్స్ తృప్తిగా ఉంది కాకపోతే కొంచెం ఇంకొంచెం ఏదైనా ఉంటే నాలుగు ఖర్చులు కలిసి వస్తాయి పది మంది సాయం చేయొచ్చు ఆ రకంగా కొంచెం నాకు సాయం చేసి పెట్టు దానికన్నా ఎక్కువ వస్తే ఆ వచ్చిన దాంట్లో పది శాతం నేను కమ్యూనిటీకి ఖర్చు చేస్తానని పెట్టుకోవాలి లేకపోతే అస్తేయము అన్న దోషం వస్తుందా నాది అస్తేయం అన్న దోషం పంచమహాపాత కాదు నాది కానిది ఒకటి నేను అనుభవించడం ఓకే మీరు రోడ్డు మీద వెళ్తున్నారండి ఎవరు ఒక టైం ఎంత అడుగుతారు మీరు ఎవరినో ఎయిట్ ఫార్టీ ఫైవ్ అంటారు మీరు థ్యాంక్స్ కూడా చెప్పకుండా వెళ్ళిపోవచ్చు ఉపకారం జరిగింది మీరు రిటర్న్ చేయలేదు వీళ్ళందరూ కూడా మీకు టైం చెప్పి వాళ్ళు వేళకొచ్చి సూర్యుడు వీచి గాలి కులిసే వర్షం ఇవన్నీ అన్నిటికీ నేను రుణపడి ఉన్నాను ప్రకృతికి అంచేది పుట్టిన ప్రతి వాళ్ళు ఈ కెమెరామెన్లు వాళ్ళందరూ కూడా వచ్చిన శాలరీలో పది శాతం ధర్మకార్యాలకు వినియోగించాలి నాకు వెయ్యి వచ్చింది నైజాంత నువ్వు వినియోగించు రేపు పొద్దున పదివేలు వస్తుంది గ్యారంటీ పది శాతం డబ్బు పది శాతం సమయం ధర్మకార్యాలు అది పోతే ఫస్ట్ ఆ ప్రేయర్ తీసుకుని ఇప్పుడు మీరు అమ్మైనా సరే మీరు చిన్నప్పుడు మీ అమ్మగారు ఏదో బొమ్మ ఇస్తారు ఏడుస్తూ ఉంటారు మళ్ళీ బొమ్మ ఇస్తుంది ఏడుస్తూ ఉంటారు మళ్ళీ ఏ ఎప్పుడు చూసినా ఏడుపు ఎన్ని ఇచ్చినా తృప్తి లేదు అంత అన్నది గడ్డించుకుంటూ వీడు కూడా అదే నీకు తిండి ఇచ్చింది ఓ రూఫ్ ఇచ్చింది బెళ్ళం ఇచ్చింది పిల్లలు ఇచ్చింది ఎందుకురా నా ఏడు ముందు చెప్పిన దానికి తృప్తిగా థ్యాంక్స్ చెప్పట్టు హాయిగా ఉందమ్మా జీవితం ఏదో అందరికీ పెళ్ళిళ్ళకపోతున్నా పెళ్ళి చేసావు కొంచెం ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి పర్వాలేదు కానీ ఇది కూడా ఇస్తే బాగుంటుందను తప్పనిసరిగా నెరవేరుతుంది ఓకే తృప్తి ముందు రావాలి అదే తుష్టి శాంతి రస్తు తుష్టి రస్తు పుష్టి రస్తు ఆరోగ్యం వస్తు తుష్టి పుష్టి తృప్తే బలం ఈ బలమైనటువంటి మనస్సుతో నేను మంత్రం చెప్తే వెంటనే పనిచేస్తుంది ఏం చెయ్యాలి రెండు రకాలు ఉన్నాయి పరిష్కారం తప్పకుండా నేను ఇంతకుముందు నేను చెప్పింది అనేక ప్రవచనాలు చెప్తాను ఏలక్కాయలు ఇరవై ఏడు ఏలక్కాయలు మీరు అంత అసలు డబ్బులు లేకపోతే ఏలక్కాయలు అలాకుండా ఉందో ఎలా తప్ప తప్ప లేదు మా లాంటి వాళ్ళకు ఫోన్ చేయండి మేము పంపిస్తాం మీరైనా పంపిస్తారు మీ ఛానల్ వాళ్ళు పంపిస్తారు మేము ఇప్పుడు చెప్పాము కదా మీ ఛానల్ వాళ్ళు కూడా ఒక పది శాతం వాళ్ళకి చేయాలని చేయాలన్న పంపించండి ఇరవై ఏడు ఏలక్కాయలు ఒక పది సెకండ్లు నానబెట్టి నీళ్ళల్లో ఎక్కువ నానితే మెత్తబడిపోతాయి ఆ ఏలక్కాయల్ని ఒక సూట్ తీసుకుని దారం రెండు పేటలు వేసి దానికి కొంచెం పసుపు రాసి ఒక్కొక్క ఏలక్కాయని ఇలా గుచ్చుతూ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణాయ ఈ మంత్రం అష్టాక్షరి మంత్రాన్ని మెల్లిగా ఎంత మెల్లిగా చెప్తే అంత ఫలితం అది చెప్తూ ఒక మాల కింద సుగంధమాల ఏలా సుగంధమాల ఆ మాల ఇరవై ఏడు ఇరవై ఏడు ఎందుకు మనం ఎన్నో జన్మల్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టి ఉంటాం పెళ్లికి కుక్క కూడా జన్మ నక్షత్రాలు ఉంటాయి అవి పట్టించుకో జాతకాలు చూడవు మనం చూస్తాం అంతే తేడా ఏ ఏ రూపంలో మనం జన్మించినా జన్మ నక్షత్రం ఉంది అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టి ఎన్ని జన్మల్లో ఏవేమైతే చేసానో కర్మలన్నీ చేర్చి కూర్చిన కర్మమాల బ్రహ్మ మీకిచ్చి పంపును బరువుమాల అని స్తోత్రం ఉంది అంటే కర్మలన్నీ చేర్చి కూర్చిన కర్మమాల నాయన తెలుసో తెలియకో ఇరవై ఏడు నక్షత్రాలు ఏవో చేశారు తీసేసుకో నన్ను విముక్తిని ఈ సమస్య తీర్చేయి ఒక్కసారి చెప్పండి సార్ అది కోసం అంటే మీరు ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని కర్మలన్నీ చేర్చి కూర్చిన కర్మమాల బ్రహ్మ మీకిచ్చి పంపును బరువు మాల మన మెడలో మాల ఉంది అందరికీ మాల ప్రత్యేకంగా అందుకే నేను గొలుసులు బయటకు వేసుకోను అసలు లోపలే ఉంది గొలుసు ఇంక నేను బయట వేసుకుని నేను ఎవరికి చూపిస్తాను చెప్పండి నేను గొలుసు వేసుకున్నంత మాత్రం నేను ఆధ్యాత్మిక నా ఆధ్యాత్మిక గొలుసులో లేదు నా ఆధ్యాత్మిక నాకు అమ్మ మీద నమ్మకంలో ఉంది నేను పైన మంత్రం చెప్తే పని చేస్తుంది నాకు మీకు అందరికీ చేస్తుంది చేసి ఈ విధంగా చేయాలి సో ఇరవై ఏడు కూర్చి మాలవేసి ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకోవాలి అభయవరద ముద్రలతో ఉన్నది శంఖ చక్ర అభయ వరద ముద్రలతో ఉంటే అది బాలాజీ గదా పద్మం ఉంటే విష్ణుమూర్తి అది ఎందుకు నన్ను అడగండి ఇదే తీసుకోవాలి దానికి సమస్యకి అది ఎందుకంటే ఈ యొక్క విషయం నాకు నాకు ఆర్థిక సమస్యలు వచ్చే ఎప్పుడు వచ్చి ఒకసారి బ్యాంకు నుండి మీ బ్యాంకులో రెండు వందల రూపాయలే ఉన్నాయన్నారు అంత సమస్య వచ్చింది అవునా మీరు అనుకుంటారే ఇదేదో పూలపాన్ పని అన్నీ దాటుకుని వచ్చాను ఆ ఒక్కొక్క సమస్యకు వచ్చి తీరికొల్దే అమ్మ మీద నమ్మకం పెరిగిందే కానీ తగ్గలేదు అప్పుడు నా శిష్యురాలే అమెరికాలో ఉండి ఒక ఆవిడ పూర్ణిమా ఇప్పుడు ఫోన్ చేసి గురుగారు మీకు చెప్పాల్సిందానో కాదు నాకు ఒక కళ వచ్చింది ఈ ఏదో పూజ ఇలా ఏలక్కలని కట్టి బాలాజీకి వేస్తే బాగుంటుంది మీ గురువుగారికి చెప్పండి పూర్ణిమా న్యూయార్క్ ఇప్పుడు కూడా ఉన్నారు సరే అప్పుడు ఆ రోజు గురువారం ఎప్పుడు చేయాలంటే శనివారం ఎవ్వరు చెప్పిన విననంత వేగన నేను ఒప్పుకోను అందరు చెప్పింది మీరు మీరు చిన్నవాళ్ళు మీకేం తెలియదు మీరు చెప్తుండే అందరూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని చెప్తే ఆవిడ చెప్పగానే తప్పకుండా శనివారం చేస్తానమ్మానం దేవుడు దేవుడు ఇరవై ఏడేళ్ళ కాలం పూర్తిగా నవం నమో నారాయణ వేద అయిపోయింది శనివారం అయిపోయింది ఆదివారం సోమవారం ఈసారి న్యూ జెర్సీ నుండి వచ్చింది ఆయన పేరు బాలాజీ సుబ్రహ్మణ్యం భాస్కర్ భాస్కర్ విశ్వనాథన్ ఆయన ఫోన్ చేశాడు అరవ ఆయన రెండేళ్ల తర్వాత ఫోన్ చేశాడండి ఆయన చేసి గురుజీ మన్ని కో అరవలో చెప్పాడు గమనించాలి నాకు కళలో కనబడి గారిని అమ్మని తల్లిదండ్రులను భావిస్తావు కదా ఇదే నువ్వు చూసేది వాళ్ళు ఎలా ఏం ఇబ్బంది పడుతున్నా చూడక్కలేదా వెళ్ళి చూడమొంద ఒకసారి అనింది మీ పెర్మిషన్ లేకుండా యాభై వేల రూపాయలు మీ బ్యాంకులో వేశానండి అది ఈ పరిస్థితి అందరికీ అలా అవుతుందా నేను చెప్పలేను కానీ తప్పనిసరిగా ఇది పాటిస్తుంటే మనశ్శాంతి వచ్చి కొంత మెరుగు కను ఆ కొంత మేర నేనేం చేస్తున్నా అంటే లక్ష రూపాయలు ఊహించినప్పుడు పది రూపాయలు వచ్చిన అమ్మ కదులుతో అని నేను తృప్తిపడాలి రైలు అరగంట ఆగిపోయింది అనుకోండి కొంచెం అమ్మయ్యా కదిలిదా అనుకుంటా లేదా అవును అనుకుంటా అంతేకాని వెంటనే వెళ్ళి హైదరాబాద్ చేరిపోవాలని అనుకోకూడదు అంటే ఒక పది రూపాయలు వస్తే పనిచేస్తుంది అనుకుంటే ఆ పది ఇరవై అవుతుంది ఇరవై ముప్పై అవుతుంది లక్ష అవుతుంది అంచేత అది అలాగా సాధించి ఆ మాల కట్టాక దాని చేతితో పట్టుకుని మూడు శ్లోకాలు ఉన్నాయి ఆ శ్లోకాలు ఈ వీడియోతో పాటు మనం టైప్ చేసి పంపిద్దాం అందరికీ తెలిసిందే శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధే దినాం వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం రెండు మంగళాశాసన పరిమదాచార్య పురోగమై సర్వైచ్ఛ పూర్వరాచార్యై సత్కృత మంగళం మూడు సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణ మోస్తే అని ఆ మాల వెంకటబాబంలో వేయాలి శనివారం ఒక్కరోజు చేస్తే చాలు ఇలా ప్రతి శనివారం చేయాలి ఇంతకుముందు వేసిన మాలని తీ ఈ మాల వేసాక ఆ మాలని తీసేసి దాచుకోవాలి ఇలా ఒక యాభై శనివారాలు అంటే ఓ సంవత్సరం ఈ లోపల సమస్య తీరుతుంది అట్లీస్ట్ ఒక ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది గ్యారంటీగా నేనేం చేస్తున్నాను ఆ చెట్టు చుట్టూర ప్రదక్షిణ చేస్తే పిల్లలు పుడతారంటే మొదటి ప్రదక్షిణానికే ఇలా తడుకుంటున్నాను అది తప్పు ప్రదక్షిణ చెయ్యాలి మిగతాది వాళ్ళకు అలాగా ఈ పూజ చేస్తే ఏడాది తర్వాత వచ్చినవి మనం ఒక హోమం చేయాలి ఆ హోమం చేసే పద్ధతి కూడా తర్వాత మిగతా వీడియోల్లో చెప్పుకుందాం ఎప్పుడైనా వీలుంటే మీ అంతట మీరే పది నిమిషాల్లో హోమం చేయించండి ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు ఓకే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పూజలు వాళ్ళ హోమాలు చేసుకోవాలనే మా తాపత్రయం ఎవరి మీద మీ సమస్య నా సమస్య అవ్వదండి ఎప్పుడూ మీరు పురోహితుల్ని బ్రాహ్మణుని తిట్టుకుని ప్రయోజనం లేదు ఎందుకు అవుతుందండి మీ సమస్య మీది నా సమస్య నాది అంటే మీరే మీ సమస్యకి పరిష్కారం చేసుకుంటే పవర్ఫుల్గా ఉంటుంది కదా అది మేము చెప్తాం అందరూ మంత్రం చదవచ్చు అని నేను నువ్వు చదవకూడదు మంత్రానికి అర్హత లేదని చెప్పడానికి నాకు అర్హత లేదు అంచేత ఈ హోమాన్ని చేసుకుని ఆ హోమ గుండల్లో ఓం నమో నారాయణ స్వాహ నారాయణ స్వాహ అని అది అహుతులేదు అది తర్వాత చేసుకో ముందు ఈ మళ్ళీ చెప్తున్నాను ఇరవై ఏడు ఏలక్కాయలు తీసుకుని నీళ్ళల్లో నానబెట్టి పది సెకండ్లు కాస్త పసుపు వేస్తే మరీ మంచిది ఒక దారం రెండు పేటలు వేసి దానికి కూడా కొంచెం పసుపు రాసి ఏలక్కాయలు ఒక్కొక్కటి పెట్టి తీసుకుని మెల్లిమెల్లిగా చాలా నెమ్మదిగా ఏదో తొందరగా ఓం నమో నారాయణాయ అష్టాక్షయ మంత్రాన్ని జపం చేస్తూ ఇరవై ఏడు మాలకి దాన్ని మాలా వేసి ఈ మూడు శ్లోకాలు ఇందాక చెప్పాను ఆ మూడు శ్లోకాలు పఠిస్తూ ఆఖరి శ్లోకంలో విగ్రహానికి వెయ్యారు తప్పనిసరిగా అమ్మవారు ఏదో రూపంలో మీకు సాయం ఇస్తుంది అందే సాయాన్ని నేను ఎరిగి గుర్తించి దానికి మళ్ళీ కృతజ్ఞత చెప్పుకుని అమ్మ ఏదో పనిచేస్తుంది పర్వాలేదు థ్యాంక్స్ అని ఎప్పటికప్పుడే కృతజ్ఞతాపూర్వకంగా చేయాల్సిందే పూజ కానీ ఎదురుచూపులు చూస్తూ చేసేది కాదు తప్పనిసరిగా ఆర్థిక సమస్యల్లో మెరుగుదల కనబడడంలో కనబడుతుంది దాంట్లో సందేహమే లేదు ఇది మాత్రం